సో పొద్దు పొద్దున్నే పనులన్నీ కంప్లీట్ చేసుకొని పప్పుచారు అయితే చేస్తున్నానండి. ఇక మన subscriber వచ్చేసి నా స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ చూపించమన్నారండి, అందుకే చేస్తున్నాను. సో బాబుకి ఇప్పుడే ఫ్రెష్ అప్ చేయించి బ్రేక్ఫాస్ట్ అయితే తినిపిస్తున్నానండి. ట్యూషన్ దగ్గర వదిలి రావాలి. అందరి చెత్త తీసుకెళ్లారు, మా చెత్త మాత్రం తీసుకెళ్ళలేదు. సో కారణం ఏంటంటే, hello hi friends, welcome back to our channel nandhuvlogs123. నేను మీ కళ్యాణి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మరొక వ్లాగ్తో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. ఇక ఈరోజు లంచ్లోకి వచ్చేసి పప్పుచారు అయితే చేస్తున్నాను. పప్పుచారు అందరూ ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. నేను ఎలా చేస్తానంటే, ముందుగా మనకు సరిపడా కందిపప్పు అయితే ప్రెషర్ కుక్కర్లో తీసుకోవాలండి, వాష్ చేసి. ఇక అందులోనే మనకు టేస్ట్కు తగ్గట్టుగా పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. దానితో పాటు కొంచెం పసుపు, ఆయిల్, ఆనియన్, టమాటో అయితే వేసుకోవాలండి. దాంతోపాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి టేస్ట్ కోసము. ఇక ఇవన్నీ యాడ్ చేసుకున్నాక ప్రెషర్ కుక్కర్లో ఒక 5 to 6 whistles అయితే వేసుకోవాలండి. సో పప్పు ఉడికాక ప్రాసెస్ అయితే చూపిస్తున్నానండి. కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొంచెం పసుపు వేసుకోవాలండి. ఇక తాలింపు పూర్తయ్యాక మనం తీసుకున్న పప్పు క్వాంటిటీకి తగ్గట్టుగా చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలండి. పప్పుచారు కాబట్టి కొంచెం పలచగానే ఉండాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు అయితే ఇలా మెత్తగా అవ్వాలండి. కొంచెం సాల్ట్ వేసేసి పచ్చిమిర్చి పప్పు కొంచెం స్మాష్ చేసుకోవాలండి. పప్పుచారు వచ్చేసి చాలామంది కారపొడితో కూడా చేస్తారండి, కానీ నేను ఎక్కువ అయితే పచ్చిమిర్చితోనే చేస్తాను, కారపొడితో తక్కువ చేస్తానండి. కానీ అలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసినప్పుడు నేను తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. ఎప్పుడు పచ్చిమిర్చితో చేసి చేసి బోర్ వచ్చినప్పుడు మాత్రమే అలా కారపొడితో అయితే చేస్తానండి. అలా కూడా చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇదిగోండి, వీడియోలో చూపించిన విధంగా పప్పు అయితే ఇలా స్మాష్ చేసి పెట్టుకోవాలండి. ఇలా చేసినట్టయితే చేయరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా చింతపండు రసం మరిగేటప్పుడు మనం కరివేపాకు వేసినట్టయితే టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ చింతపండు రసం బాగా మరిగాక మాత్రమే ఇందులో మనము పప్పు యాడ్ చేసుకోవాలండి, లేకపోతే ఆ టేస్ట్ అనేది మారిపోతుంది. చింతపండు రసం ఎంత మరిగితే మనకు అంత టేస్ట్ ఉంటుంది.
ఇక పప్పు వేసాక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మనం మరిగించుకున్నట్టయితే పప్పుచారు అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి మీరు ట్రై చేయండి. ఇక ఆఫ్టర్నూన్కి కావాల్సిన రైస్ అయితే నేను మార్నింగే ఇలా వాష్ చేసి పెట్టుకుంటానండి పనులన్నీ అయ్యాక. ఇక ఆఫ్టర్నూన్ వచ్చేసి 12:30 1కి అయితే రైస్ ఒకటి పెడతాను. ఇక వంట పని అయితే కంప్లీట్ అయిపోయింది. బాబుకైతే ఇడ్లీ తినిపించి ఇక నేను కూడా తింటున్నాను. ఇప్పుడు మనం చేసుకున్న పప్పుచారు వచ్చేసి ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుందండి. కానీ నేనైతే ఇడ్లీ ఎక్కువగా పల్లి చట్నీ తినడానికి ఇష్టపడతాను. ఇక బాబు అయితే తినేసి టీవీ చూసుకుంటూ కూర్చున్నాడు. ఇక ట్యూషన్ టైం అవ్వలేదండి. ఇక ఇప్పుడు వచ్చేసి హోంవర్క్ అయితే చేయిస్తున్నాను. ఇదేనండి మా వాడి హోంవర్క్ బుక్ వచ్చేసి. ఇది వచ్చేసి పాత నోట్ బుక్ అండి. కాకపోతే ఇలా పేజెస్ మిగిలిపోయాయి అనేసి నేనైతే ఇలా యూజ్ చేస్తున్నాను. ఇప్పుడిప్పుడే రాయడం అయితే నేర్చుకుంటున్నాడండి. అసలు పెన్సిల్ కూడా పట్టుకోవడానికి రాకపోతుండే. చూడండి హోంవర్క్ చేయరా అంటే అసలు ఎలా గీకి పెడతాడో మొత్తము. ఇక మా బాబు హోంవర్క్ బుక్ చూసినప్పుడల్లా అయితే నాకైతే చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకు వస్తాయండి. ఇంగ్లీష్ రైటింగ్ కూడా చాలా వెరైటీగా ఉందండి. ఈ బుక్ వచ్చేసి ఇంతకుముందు మా రూమ్లో ఉన్న వాళ్ళ బుక్స్ అండి. ఇక ఎలాగో ఖాళీ పేపర్స్ ఉన్నాయి కదా, ఎప్పుడైనా అవసరం వస్తాయనేసి నేను ఇలా సెల్ఫ్లో ఒక పక్కకైతే పెట్టేశాను. అవి ఇప్పుడు అవసరం వచ్చాయి. ఈరోజు అందరి డస్ట్ అయితే తీసుకెళ్లారండి, మా చెత్త మాత్రం తీసుకెళ్ళలేదు. సో కారణం ఏంటంటే తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలండి, లేకపోతే తీసుకెళ్లరు, అంటే అలాగే పెట్టేస్తారు. ఎప్పుడు నేను వేరు చేస్తాను కానీ మా వారు మర్చిపోయి తడి చెత్తలో ORS packets వేసారండి. వాళ్ళు క్లియర్గా చూసి మాత్రమే తీసుకెళ్తారు, లేదంటే అక్కడే పెట్టేసి వెళ్తారు. మనం ఇలా అయితే వేసుకోవాలి.
ఇచ్చి.
నాకు తెలీదు అన్నట్టు మా బాబు పరిగెత్తుకొని వచ్చి చూపిస్తున్నాడు, మమ్మీ ఇక్కడే ఇక్కడే అని చూపిస్తున్నాడు. రూల్ is rule అన్నట్టు అసలు రూల్స్ అయితే చాలా స్ట్రిక్ట్గా వేస్తారండి ఇక్కడ. సో ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది.
ఇక మన subscriber బొడ్డుపల్లి మహేశ్వరి గారు వచ్చేసి మీ స్టైల్లో ఒకసారి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి చూపించండి అని కామెంట్ చేశారు. అందువల్ల నేనైతే ఇప్పుడు వారి కోసం ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నానండి. ఇలా వెడల్పాటి ఒక కడాయి అయితే పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనకు సరిపడా ఎగ్స్ అయితే యాడ్ చేసుకోవాలండి రైస్కి తగ్గట్టుగా. ఇప్పుడు దాంట్లోనే కొంచెం వీడియోలో చూపిస్తున్నట్టుగా పచ్చిమిర్చి అయితే ఇలా ముక్కలుగా విరిచి అయితే వేసుకోవాలి. ఇవి ఆయిల్లో ఫ్రై అవుతాయి కాబట్టి అక్కడక్కడ తినడానికి స్పైసీ స్పైసీగా బాగుంటాయి. ఇప్పుడు దీంట్లోనే కొంచెము చెక్క, లవంగా, బిర్యానీ ఆకు, ఇలాచీ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో యాడ్ చేసుకున్నట్టయితే మనకు ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్లోనే ఎగ్గునైతే కాసేపు ఫ్రై చేసుకోవాలండి. అలా అయితే మనకు ఎగ్ స్మెల్ లేకుండా ఉంటుంది. మనము ఫ్రైడ్ రైస్ అలా చేసినప్పుడు మర్చిపోకుండా ఒక వెడల్పాటి పెద్ద కడాయి మాత్రమే పెట్టుకోవాలండి. ఇది వచ్చేసి మెయిన్ టిప్. ఇప్పుడు సాల్ట్ వచ్చేసి మనము ఆ ఎగ్గుకు సరిపడా సాల్ట్ మాత్రమే వేసుకోవాలండి. అంతకు మించి మనం ఎక్కువగా వేసుకున్నట్టయితే ఎగ్ మొత్తం సాల్ట్గా అయిపోతుంది. కావాలంటే మనం రైస్ వేసుకున్నప్పుడు మిగతా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అయితే వేసుకోవాలండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ స్టోర్ చేసి పెట్టింది కాకుండా అప్పటికప్పుడు అయితే దంచి అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2-3 మినిట్స్ పాటు వేయించుకోవాలండి. ఇప్పుడు నేను చూపించిన ఈ ఎగ్ ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. దీంట్లో కొంచెం సోయా సాస్, చిల్లీ సాస్ కూడా యాడ్ చేసుకోవాలండి. కానీ నేను మాత్రం యాడ్ చేయట్లేదు. సో సాస్లు వచ్చేసి చాలా మటుకు అవైలబుల్గా ఉండవు కాబట్టి హెల్త్కి కూడా మంచిది కాదండి. అందువల్ల నేనైతే ఇలా సింపుల్గానే చూపిస్తున్నాను. అవి యాడ్ చేసుకున్నట్టయితే మనకు సేమ్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి టేస్ట్ వచ్చేసి. ఇప్పుడు మనకు రైస్ క్వాంటిటీకి తగ్గట్టుగా సరిపడా కారపొడి అయితే యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే కొంచెం ధనియా, గరం మసాలా పొడి అయితే యాడ్ చేసుకోవాలండి. కారపొడి వేసాక చాలాసేపు అయితే మనం ఉంచొద్దండి, వెంబడే రైస్ అయితే వేసుకోవాలి, లేదంటే కారపొడి మాడిపోతుంది. ఇప్పుడు మనం రైస్ వేసే టైం అయితే ఆసన్నమైందండి. ఇప్పుడు మనం రైస్ యాడ్ చేసుకొని ఇప్పుడైతే రైస్ వేసినప్పటి నుంచి ఫ్లేమ్ వచ్చేసి హైలో పెట్టుకోవాలండి. అడుగు మాడకుండా అసలు కలుపుతూనే ఉండాలి. రైస్ వచ్చేసి బాగా పొగలు పొగలుగా ఉండాలండి. అలా అయితేనే మనకు ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. ఈ రైస్ వేడివేడిగా హీట్ చేయడం ఇప్పుడు ఎంత ముఖ్యమో మనకి, అలాగే వేడివేడిగా తినడం కూడా అంతే ముఖ్యమండి. ఇది చల్లారిపోయిందంటే అసలు చప్పగా ఉంటుంది, టేస్ట్ ఉండదు. కాబట్టి ఫ్రైడ్ రైస్లు ఎప్పుడైనా వేడివేడిగా తింటేనే ఆ టేస్ట్ ఫ్లేవర్ అనేది మనకు స్పష్టంగా తెలుస్తుంది. అలాగే కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసుకోవాలండి. యాజ్ it is restaurant స్టైల్లో ఉంటుంది అని నేను చెప్పలేను, కానీ బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. కావాలంటే మీరు మరింత టేస్ట్ కోసం సోయా సాస్, చిల్లీ సాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో బొడ్డుపల్లి మహేశ్వరి కోసం అయితే నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసి చూపించానండి. Thank you Maheshwari గారు.
సో ఇదండి సింపుల్గా నా స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్. మీకు నచ్చినట్టయితే ఒకసారి తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక నైట్ వచ్చేసి నేను ఎగ్ కర్రీ కోసం అయితే ఎగ్స్ ఉడకబెడుతున్నాను. వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. Thanks for watching.